నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మనం చూసుకుంటే రోడ్ సైడ్ ఫుడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇలా మధ్యాహ్నం పూట బండ్లల్లో అయితే పెట్టి అమ్మడం అనేది తక్కువ ఉంటుంది. హైదరాబాద్ లాంటి చోట్ల మనం చూసుకుంటే ఎక్కువగా అయితే ఇటు రోడ్ సైడ్ ఫుడ్ పెట్టి అయితే అమ్ముతూ ఉంటారు. ఈ అన్న వచ్చేసి ఒక చిన్న బండిలో అయితే మధ్యాహ్నం అయితే భోజనం పెడుతూ ఉన్నాడు. అతి తక్కువ రేట్లకైతే పెడుతూ ఉన్నాడు. అలాగే భోజనం కానీ, sangati కానీ, బోటీ కానీ, చికెన్ కర్రీ కానీ ఈయన దగ్గర అయితే ఉంది. అలాగే మనం భోజనం చూడండి, పార్సల్ కడుతూ ఉన్నాడు. దాంట్లోకి పచ్చడి తాలింపు అయితే వేస్తూ ఉన్నాడు. అది 50 రూపాయలు మాత్రమే భోజనము. అలాగే మనం అక్కడే తింటే కానీ దాంట్లోకి పప్పు, అలాగే రసము, మజ్జిగ, అలాగే అప్పడం కూడా ఇస్తూ ఉన్నాడు. 50 రూపాయలకైతే నిజంగా అయితే భోజనం అయితే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ అడ్రస్ వచ్చేసి హోటల్ భవానీ అన్నమాట. మనము కడప తేజ పెట్రోల్ బంక్ ఉంది కదా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, దాని ముందు పక్క అన్లిమిటెడ్ షోరూమ్ ఉంది. అన్లిమిటెడ్ షోరూంలో కూడా 60% సేల్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. దాని ముందు పక్కనే హోటల్ భవానీ అయితే బండి ఉంది. నిజంగా ఈ అన్న అయితే తక్కువ ధరలకు క్వాలిటీ ఫుడ్ అయితే మంచి టేస్టీ ఫుడ్ అయితే ఇస్తూ ఉన్నాడు. అలాగే ఇది వచ్చేసి sangati అనమాట. మొత్తం 2 ముద్దలు ఇస్తాడు, ప్లేటుకు 30 రూపాయలు అనమాట. ఒక్క ముద్ద ragi sangati అలాగే 15 రూపాయలు అన్నమాట. ragi sangati చూడండి, మామూలుగా హోటళ్ళల్లో, కడప హోటళ్ళల్లో మనం చూసుకుంటే 20 రూపాయలు అయితే ragi sangati తీసుకుంటూ ఉన్నారు. అలాగే 2 ముద్దలు అయితే 40 రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఈయన 2 ముద్దల రాగి సంగటికి అయితే 30 రూపాయలు తీసుకుంటూ ఉన్నాడు. దాంట్లో పప్పు, పచ్చడి, తాలింపు అయితే వేసిస్తూ ఉన్నాడు చూడండి. పచ్చడి, అలాగే దాంట్లోకి పప్పు, మళ్ళా తాలింపు అయితే వేసిస్తూ ఉన్నాడు. టేస్ట్ కూడా ragi sangati అయితే బాగుంది. నేనైతే ragi sangati బోటి అయితే ఆర్డర్ ఇచ్చాను. నేను వచ్చి కూడా దాదాపు 10-15 నిమిషాలు అవుతుంది. ఆ అన్నకైతే ఫుల్ బిజీ అనమాట. చూడండి, ragi sangati కూడా పెద్ద దీక్షకు తెచ్చినాడు. అది కూడా అయిపోయేస్తుంది. అన్న అయిపోయేస్తుంది, ముందు నాకు పెట్టున్నా అన్నే కానీ ఫుల్ అయితే జనాలు ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నారు, పార్సల్ తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు. లాస్ట్కు ఆ అన్నకైతే మనం చెప్పినామన్నా నేను వచ్చి చాలా సేపు అవుతుందంటే మళ్ళీ మనకైతే బోటి ragi sangati అయితే చూడండి, 2 ముద్దలు ragi sangati, బోటి 50 రూపాయలు అనమాట. అలాగే ragi sangati వచ్చేసి 2 30 రూపాయలు, 2 ముద్దలు 80 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. మనకైతే బోటి వేసి ఇవ్వడం జరిగింది. అలాగే బోటీలోకి మనం చూసుకుంటే కానీ అన్లిమిటెడ్గా అయితే షార్వా ఇస్తారు. నేను మళ్ళా పోతే నాకామ చికెన్ అయితే ఇవ్వడం జరిగింది. చికెన్ గ్రేవీ వేసింది అనమాట ఎక్కడ ఉండే ఆమె. టేస్ట్ అయితే ఆ యొక్క ragi sangati ఏదైతే ఉందో నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలు అయితే కరిగిపోతూ ఉంది. ఇంకా బోటీ టేస్ట్ కూడా బాగుంది, ఏమంత తీసేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైనా సరే కడపలో తక్కువ రేట్లకు భోజనం కానీ, sangati కానీ, బోటీ కానీ, చికెన్ కర్రీ కానీ కావాలంటే, చికెన్ కర్రీ కూడా అడిగినాను, అది కూడా 50 రూపాయలు అని చెప్పినాడు ఆయన. మీరు చూసుకుంటే కడప మనము ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్తూ ఉంటాం కదా, తేజ పెట్రోల్ బంక్ ముందునే అన్లిమిటెడ్ షోరూమ్ అయితే ఉంది. ఆ షోరూమ్ ముందు పక్కనే ఎన్న అయితే బండి పెట్టుకొని ఉన్నాడు. చాలామంది అయితే మంచి క్రౌడ్ కూడా వస్తూ ఉన్నారు. నిజంగా మంచి క్వాలిటీ ఫుడ్ తక్కువ ధరకైతే ఇస్తూ ఉన్నాడు. ఎవరైనా సరే బయట నుంచి వచ్చిన వాళ్ళకి కానీ ఎవరైనా తక్కువ ధరలకు తినేదానికి మంచిగా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.